ఇక ప్రభుత్వంపై వచ్చే విమర్శలకు ధీటుగా జవాబు చెప్పాలని tdp parliament committee polit bureau సభ్యులు సీనియర్ ఎమ్మెల్యే somireddy chandramohan reddy సూచించారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఏపీలో పెన్షన్ పంపిణీ జరుగుతోందన్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో గాడి తప్పిందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు శ్రమిస్తున్నారని చెప్పారు. అభివృద్ధికి ఆటంకంగా మారిన వైసీపీకి ప్రజాక్షేత్రంలో గుణపాఠం చెప్పాలని టీడీపీ పార్లమెంట్ కమిటీకి సూచించారు.
సేవ చేసే అవకాశం నిజంగా వాళ్ళ అదృష్టం. నేను అనే పాయింట్ ఏంటంటే, బాధ్యతలు స్వీకరించిన కమిటీ టోటల్ దాంట్లో ఉండే ఉపాధ్యక్షులు అనండి, జనరల్ సెక్రటరీస్ అనండి, స్పో ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు పర్ఫెక్ట్గా జనంలోకి తీసుకోబోయే బాధ్యత కమిటీది. ఎవరంటే ఏదంటే అది నోరు పారేసుకునే వాళ్ళకి కొంతమందికి తిరిగి లెసన్ టీచ్ చేసే బాధ్యత కూడా ఆ కమిటీ మీద ఉంటుంది. రోజు చూస్తున్నాం, ఒక పత్రిక చదువుతున్నాం, లేదు నోరు పారేసుకునే వాళ్ళని చూస్తున్నాం. ఆ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు ఎట్లా రోజు బారేసుకుంటాడో చూస్తున్నాం. దానికి కుర్రోళ్ళు కౌంటర్ ఇవ్వాలా? జిల్లా పార్టీ కమిటీలు కూడా ఉన్నాయి, ఎమ్మెల్యేలు మాట్లాడాలా, వాస్తవాలు చెప్పాలా. ఈరోజు ఒక మాట చెప్తుండా, పింఛన్లు ఇస్తున్నాం, వృద్ధాప్య వితంతు పింఛన్లు ఇస్తున్నాం, దేశంలో నెంబర్ వన్. నాలుగు వేలు మనం నెలకిస్తుంటే ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇస్తుంటే నెక్స్ట్ ఒక్క చిన్న స్టేట్ రెండు వేల ఐదు వందలు, తెలంగాణ రెండు వేల రూపాయలు, రెండు వేల పదహారు, కర్ణాటక ఆరు వందలు నెలకి, తమిళనాడు వెయ్యి, మహారాష్ట్ర పన్నెండు వందలు వెయ్యి. మన సంవత్సరం బడ్జెట్ ముప్పై మూడు వేల కోట్లు వాళ్ళకి సంవత్సరానికి పంచిపెడుతున్నాం. నెక్స్ట్ ఎనిమిది వేల చిల్లర కోట్లు తెలంగాణ. ఆ మిగతా రాష్ట్రాలన్నీ పెద్ద పెద్ద రాష్ట్రాలు ఆరు వేల కోట్లు, ఏడు వేల కోట్లు, మూడు వేల కోట్లు, పెద్ద పెద్ద బడ్జెట్ దానికోసం ఖర్చు పెడుతున్నాం ఈరోజు. అనే నువ్వు ఒక్క బిడ్డకి ఇస్తే మేము ముగ్గురికైనా నలుగురికైనా తల్లికి వందనం ఇస్తున్నాం. అట్లని చెప్పి రోడ్లు రోడ్లు వేయకుండా మానేసామా? నీటిపారుదల శాఖ కనీసం మెయింటెనెన్స్ చేయలే మీరు. ఎక్కడ చిన్న పొరపాటు జరిగింది కూడా కథలు కథలు చేసేసి పెద్ద పెద్ద ఆర్టికల్స్. అందుకని జనానికి మనం ఏం చేస్తున్నాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కష్టాలు, పోలవరం ఆపేసేస్తున్నారు, అమరావతి ఆపేశారు, వాటన్నిటిని ట్రాక్లో పెట్టాల్సి వస్తుంది. అన్ని శాఖలు వాళ్ళకున్న బడ్జెట్ కేటాయించి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.